నాగర్ కర్నూలు మున్సిపాలిటీలోని సర్వసభ సమావేశం రసబసగా మారింది. ప్రజా సమస్యలను పక్కన పెట్టి నిధులు, వాటాలు, నిందలపైనే అధికార విపక్ష పార్టీ నేతలు గొడవ పడ్డారు. తాగునీరు, చెత్త సేకరణ, రోడ్లు, వీధి లైట్లు తదితర అభివృద్ధి పనులు, ప్రజా సమస్యలను ఎజెండా అంశాల చర్చించాల్సింది పోయి కేవలం నిధుల అంశాలపై ఒకరినొకరు నిందలు వేసుకుంటూ తిట్ల పురాణం అందుకున్నారు.
కోటి రూపాయలు మాయమైనాయి. దాని మీద ఇప్పుడు
కోటి రూపాయలు మాయమైనాయి.
దాని మీద ఇప్పుడు యాక్షన్ లేదు, ఇప్పటిదాకా యాక్షన్ లేదు.
కేసు కాదు, ఎవరు తిన్నారో వాళ్ళ మీద కేసు అవుతుంది.
ఏం చేస్తాడు? మాట్లాడి మీరు అడగండి. కోటి రూపాయలు జనరల్ ఫండ్ కదా, వాటిలో పనికొస్తాయి కదా అవి.
కోటి రూపాయలు ఏనా?
జనరల్ ఫండ్ అవి ఏ గ్రాంట్స్ కావాలా? జనరల్ ఫండ్ కోటి రూపాయలు ఇస్తే టౌన్ లో మంచిగా డెవలప్ చేయొచ్చు.
అవునా? ఎవరు తిన్నారో
ఎవరు చేయాలి? మళ్ళా? ఎవరు చేయాలి? అధికారులు చేయాలి, చైర్మన్ చేయాలి, వైస్ చైర్మన్ చేయాలి, కమిషనర్ చేయాలి. ఎవరు చేయాలి?
దొరుకుతలేదు ఇప్పుడు ఏంటి? ఏం దొరుకుతలేదు ఇప్పుడు? దొరకదు ఇవన్నీ పంచాయతీ.
మోసం చేసి పిలిచిండు. మాకు మోసం చేసి పిలిచిండు. మాకు మోసం చేసి పిలిచిండు.
కాదు,
ఏ సంవత్సరం లేదు ఇక్కడ. ఏ సంవత్సరమే? పేపర్ బిల్లులు కమిటీ పెట్టండి. పేపర్ బిల్లులు కమిటీ పెట్టండి. పేపర్ బిల్లులు కమిటీ పెట్టండి. కాదన్నా, పేపర్ బిల్లులు కమిటీ పెట్టండి. పేపర్ బిల్లులు కనుక కాదన్నా, పేపర్ బిల్లులు కమిటీ పెట్టండి.
అరే కిందికే
సమస్యలు లేవా? ఇరవై నాలుగు సమస్యలు లేవా అంటున్నా. ఇరవై నాలుగు వాళ్ళు దొరకాలా కింద? ఇరవై నాలుగు వార్డులనా? ఒక్క పని లేదు. ఒక్క పని చేస్తావు రాలేదు.
ఐదు
చెత్త అయిపోయింది ఊరు మొత్తం.
కాదన్నా, ఐదు సంవత్సరాలు
చెత్త చెత్త కుప్పైంది ఊరు. తన్లాడుతున్నారు జనాలు, తన్లాడుతున్నారు. ఐదేళ్ళ నుండి అడుగుతూనే ఉంటాం, అడుగుతూనే ఉంటాం అంటున్నా.
ఏం ఇప్పుడు నడవని
అడుగుతూనే ఉంటాం, అడుగుతూనే ఉంటాం. ఐదేళ్ళ నుండి అడుగుతూనే ఉంటాం.
కాదు, ఈ మీటింగ్ నడవని.
సామాజిక సంస్కర్త, ఆధునిక భారత తొలి మహిళ ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా నాగర్కర్నూల్ జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో అధికారికంగా నిర్వహించిన మహిళా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఆ మహనీయురాలు చిత్రపటానికి పుష్పాంజలి ఘటించిన నాగర్కర్నూల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ రాజేష్ రెడ్డి, జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్.
జిల్లా కలెక్టర్ గారికి శ్రీ బడావత్ సంతోష్ గారికి వేదికపైకి రావాల్సిందిగా విద్యార్థినులు చప్పట్లతో శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు శ్రీ రాజేష్ రెడ్డి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నారు.
పీటీ గారు శారద.
ప్రధానోపాధ్యాయులు మరియు ఎంఈఓ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా మిగతా.
స్కూల్ నాగర్ కర్నూలు.
ఈరోజు సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఉమెన్ టీచర్స్ డే సెలబ్రేట్ చేసుకోవాలని నిర్ణయించుకున్నది. సో అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన డిఈఓ గారికి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవ నాగర్ కర్నూల్ mla గారు రాజేష్ రెడ్డి గారికి, అట్లానే ఇక్కడికి వచ్చిన అందరూ మహిళా ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మిగతా మీడియా వాళ్ళు, ప్రజలు, అట్లానే స్టూడెంట్స్ అందరికీ కూడా నా నమస్కారాలు. ఇంతకుముందు మాట్లాడుతూ చెప్పడం జరిగింది.
జ్యోతిరావు పూలే గారి సతీమణి అయిన సావిత్రి పూలే గారి జన్మదినం రోజున రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఈరోజు స్టూడెంట్స్ మహిళా మహిళా ఉపాధ్యక్షురాలు డేగా ఈరోజు చెప్పినందుకు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుందామా వద్దా? మీ అందరికీ తెలుసు, చాలా మంది చెప్తున్నారు వక్తలు, సావిత్రి పూలే గారు పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ భర్త ఇంట్లో చదివిస్తే చదువుకొని ఈరోజు వంద సంవత్సరాలైన వంద ఎన్ని సంవత్సరాలైంది ఆమె పుట్టి? ఎంత? ఎయిటీన్ థర్టీ వన్లో జన్మించింది. అంటే ఎన్ని ఇయర్స్? మహిళా టీచర్ ఇన్ the country, కరెక్టా? సో రేపు రాబోయే కాలంలో ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మీలో కూడా ఒకరు అత్యధిక స్థానంలో ఉండాలని ఇక్కడ కూర్చున్న మహిళలు రేపు రాబోయే కాలంలో best టీచర్, లేకపోతే best ఎంప్లాయీ, లేకపోతే మన దేశంలో, లేకపోతే మన సంబంధించిన ఏ షా ఏ జాబ్లో ఉన్నా కానీ మీరు అత్యధిక స్థానంలో ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, టీచర్స్కు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ thank you.
ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నార్కల్ జిల్లా కేంద్రంలోని బస్టాండ్ వద్ద మాతా సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంతటి నాగన్న, జిల్లా అధ్యక్షులు బోనాస్ రామచంద్ర అడ్వకేట్ మాట్లాడడం జరిగింది.
పూలే ఆశయాలను నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మరి మాతా సావిత్రిబాయి పూలే మరి జన్మదిన వేడుకలు వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. మేము మనమంతా మనకందరికీ తెలిసిందే, మరి ఈ దేశంలో ఈ దేశంలో మొట్టమొదటి మొట్టమొదటి ఉపాధ్యాయురాలు అంటే మాతా సావిత్రిబాయి పూలే. ఇది మొత్తం భారతదేశానికి మొత్తం తెలుసు. ఈ దేశంలో చదువుల తల్లి అంటే మాతా సావిత్రిబాయి పూలే. మేము ఈ రోజు జన్మదిన జయంతి ఉత్సవాలు జరపని రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఓ పక్క బహుజన్ సమాజ్ పార్టీ స్వాగతిస్తూనే మేము ఒక సూచన తెలియజేస్తున్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మాతా సావిత్రిబాయి పూలే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ చదువు చెప్పినటువంటి గొప్ప టీచరు, ఒక మహిళలకు కాదు. మరి దీన్ని ఈ మాటను వెనక్కి తీసుకొని మీరు ఏదైతే కొందరి బ్రాహ్మణుల కోసం మరి మహిళలకి అని మీరు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారో, బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఒకటే తెలియజేస్తున్నాం, నాగర్ కర్నూలు వేదికగా నీవు మహిళకనే ఒక పాట వెనక్కి తీసుకొని మహిళా దినోత్సవం మహిళా దినోత్సవం జనవరి మూడు తారీఖు నాడు భారతదేశం మొత్తం ఇవ్వాలని బహుజన్ సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాము. జై భీమ్, జై భారత్.
చదువుల తల్లి సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతిని పురస్కరించుకొని నార్కల్ జిల్లా కేంద్రంలోని బీసీ కార్యాలయంలో సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి పాలమూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ కాలనీ మాట్లాడడం జరిగింది.
పద్దెనిమిదవ సెంచరీలో మహారాష్ట్రలో సతారా జిల్లాలో నయగా అనే గ్రామంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జనవరి మూడు నాడు వారు జన్మించారు. పువ్వు పుట్టగానే పరిమళించినట్టుగా ఆనాటున్న బ్రాహ్మణ ఆధిపత్యం, అగ్రవర్ణ ఆధిపత్యం, బ్రిటిష్ సామ్రాజ్యం లాంటి చట్టాలు అణిచివేతకు నిలయంగా ఉన్న ఆ టైంలో ఈ దేశంలో శూద్రులు, అతిశూద్రులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళు విద్యకు దూరంగా అణిచివేత ఆ టైంలో ఆమె మహారాష్ట్ర అటువంటి రాష్ట్రంలో విద్య విప్లవాన్ని నడిపించారు. అగ్రవర్ణ దోపిడీని ఎదిరించి నిలిచిన వీరవనిత సావిత్రిబాయి పూలే గారు. వారు వారి భర్త హస్బెండ్ అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే మహాత్మా జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలేను తొమ్మిదో ఏటనే బాల్య వివాహం చేసుకొని మహారాష్ట్రలో ఉన్నటువంటి నిరాశతను దృష్టిలో పెట్టుకొని తన భార్యనే ఒక విద్యావేత్తగా ఒక ఒక విద్యావేత్తగా తయారు చేసి భారతదేశం తొలి మహిళ చూసినావా? ఎవరన్నా ఎవరన్నా తాము కరోనా వస్తే మనిషిని మనిషిని ముట్టుకోలేదు, మనిషిని దగ్గర రాలేదు, మాస్కులు పెట్టలేదు. కానీ సావిత్రిబాయి పూలే ఎద్దెనిమిది పద్దెనిమిది సెంచర్ల ప్లేగ్ వ్యాధి వస్తే ప్లేగ్ వ్యాధి వస్తే చనిపోతాను తెలిసినా కూడా తల్లిమతో ముట్టుకొని వైద్యం చేస్తూ వైద్యం చేస్తూ ఆ వైద్యంలో ఆమె ప్రాణాలు కోల్పోయింది. అంత గొప్ప లెజెండరీ పర్సన్ కాబట్టి ఆమె మన మధ్యలో లేకున్నా ఆమెకు మన ఆమె మన మధ్యలో లేకున్నా మనకి ఎంతో ఇన్స్పిరేషన్ గుర్తుకొస్తుంది. సావిత్రిబాయి పూలేని ఇన్స్పిరేషన్ తీసుకొని రెండు వేల ఇరవై ఎనిమిదిలో తెలంగాణ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి కావాలి. అది ఇప్పటి నుంచే మనం ఆ బీసీ చైతన్యాన్ని రగిలించాలి. ఎవరు ఏ పార్టీలో ఉన్నా దేంట్లో ఉన్నా బీసీల కోసం చైతన్యం చేయాలని ఆ ఇన్స్ ఆ చైతన్యమై ఆ ము ఆ బీసీ పీఠ ముఖ్యమంత్రి బీసీ చేపడితేనే మహాత్మా జ్యోతిరావు పూలే కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, కాన్సీరామ్ కానీ, సావిత్రిబాయి కానీ నిజమైన నివాళని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం అందరికి పేరు ముగిస్తున్నాను. జోహార్ జోహార్ సావిత్రిబాయి.